జగన్ ప్రభుత్వంపై ఆ పార్టీలో తిరుగుబాటు మొదలైందని Tdp Guntur పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోవెలమూడి నాని వ్యాఖ్యానించారు. అరండల్పేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో శుక్రవారం కోవెలమూడి మాట్లాడారు. జగన్పై నమ్మకం లేక షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరిందని విమర్శించారు. సొంత చెల్లినే కాపాడుకోలేని జగన్ రాష్ట్ర ప్రజల్ని ఎలా కాపాడతారని నాని సందేహం వ్యక్తం చేశారు. చంద్రబాబుకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, ఇక జగన్మోహన్ రెడ్డి కథ ముగిసిందని జోస్యం చెప్పారు.
జగన్ రెడ్డి ప్రభుత్వం మీద ప్రజలు తిరుగుబాటు, ప్రజలతో పాటు ఆ పార్టీలో ఉన్న నాయకులు. జగన్కి ఒకసారి ఛాన్స్ ఇవ్వమని చెప్తే విపరీతమైన ప్రజాధనాన్ని దోచుకొని బడుగు బలహీన వర్గాలని ఏమాత్రం వాళ్ళ అభివృద్ధికి తోడ్పాటులో భాగస్వామ్యం కాకపోగా వాళ్ళని అనగదొక్కే ప్రక్రియ ప్రక్రియ చేపట్టాడు కాబట్టే ఆయన మీద తిరుగుబాటు మొదలైంది. ముఖ్యంగా మీరు గమనించండి, డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి ఎంతమంది బడుగు బలహీన వర్గాలని పట్టున పెట్టుకున్నాడో ఈ జగన్ రెడ్డి. అదేవిధంగా అక్కడ ఉన్న నాయకులను కూడా ఆయన క్లియర్గా డైరెక్షన్ ఇస్తాడు సోషల్ మీడియాలో. చూసాం మనం ఇంతకుముందు ఉమారెడ్డి గారు రోజాకి చెప్తున్నాడు, బాబు గారిని తిట్టమని చెప్పాడు జగన్ గారిని. అట్లాగే రీసెంట్గా నిన్న ఉదయం ఒకటి చూసాం మనం, ప్రకాశం జిల్లాలో కందుకూరు ఎమ్మెల్యే మహేందర్ రెడ్డి మహీధర్ రెడ్డి అన్నమాట. ఆయన చంద్రబాబుని తిడితేనే మీకు సీట్ అని చెబుతున్నారు జగన్ గారు, ఇట్లాంటి మా వల్ల కాదని చెప్తున్నాడు. డైరెక్ట్గా ఆయన సోషల్ మీడియాలో లైవ్ ఇచ్చాడు. అంటే మీరు మా నాయకుడిని తిడితే కానీ మీరు పదవులు మీ దాంట్లో పదవులు రావా, అదొక పారామీటర్గా పెట్టుకున్నారా చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలని? మీరు ప్రజాస్వామ్యంలో ప్రజల్ని మీరు ఏ విధంగా పేదవారికి, మధ్యతరగతి వారికి వారి యొక్క జీవన విధానంలో మార్పులు తేవటం కోసం ఒక ధర్మాన్ని కాపాడతారనే ఉద్దేశంతో ప్రజలు మిమ్మల్ని ఒకసారి అవకాశం ఇచ్చి గెలిపించారు. మీలో ఉన్న ఎమ్మెల్సీలు పోతున్నారు, ఎంపీలు పోతున్నారు, ఎమ్మెల్యేలు పోతున్నారు. మీ యొక్క పార్టీ మీకు మీకే ప్రశాంతకరంగా మారిపోయింది. సొంత కుటుంబంలో వాళ్ళే కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు, సొంత చెల్లెలు. మీరు ఒక చెల్లెల్నే అదుపులో పెట్టుకునే వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ఏం పరిపాలిస్తారు మీరు? ఒక సొంత చెల్లెలకి అట్లాగే సొంత బాబాయిని మర్డర్ చేయించారు ఈయన. ఆమె సునీత ఈ రాష్ట్రంలో ఈ జగన్ రెడ్డి ఉన్నంతకాలం మాకు ఎటువంటి న్యాయస్థానంలో న్యాయం జరగదు, డిపార్ట్మెంట్లుగా న్యాయం జరగదు, మా మా కేసుని వేరే రాష్ట్రానికి బదలాయించమని చెప్పి కోరితే అది జరిగిన విషయం కూడా మనందరికీ తెలిసిన విషయమే. మీ మీద తిరుగుబాటు, మిమ్మల్ని శాశ్వతంగా రాజకీయాల నుంచి పారదోలే ప్రక్రియ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేయబోతున్నారు.